హాయ్ అండి, welcome to cook with me. ఈ వినాయక చవితికి బెల్లం తాలికల్ని ఈ విధంగా తయారు చేయండి, చాలా బాగా వస్తాయి. కప్పు కొలతలతో చాలా ఈజీగా బెల్లం తాలికలు విరిగిపోకుండా తయారు చేసుకోవచ్చు. బెల్లం తాలికలకి కావాల్సినవి బియ్య పిండి. పిండి అంటే పూర్తిగా పిండి కాదండి, కొంచెం రవ్వ కలిసి ఉండాలి. అలాంటి పిండిని తీసుకోవాలి. కొబ్బరి తురుము, బెల్లం కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు నీళ్లు తీసుకోవాలి. దీంట్లోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పంచదార కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్య పిండిని వేసుకోవాలి. పూర్తిగా పిండిని వాడితే తాలికలు తినేటప్పుడు పిండి ముద్దలా అనిపిస్తాయి. అదే బియ్యం రవ్వతో చేస్తే తాలికలు విరిగిపోతాయి. కాబట్టి కొంచెం పిండి రవ్వ మిక్సీ కలిసి ఉన్నదైతే చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర పిండి రవ్వ లేనట్లయితే బయట సూపర్ మార్కెట్లో బియ్యం రవ్వ ప్యాకెట్ తెచ్చుకుని ఒక్కసారి మిక్సీ పడితే సరిపోతుంది. మనకు కావాల్సినట్టు చక్కగా వస్తాయి. మంటను సిమ్లో పెట్టి పిండిని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండడం వల్ల పిండి బాగా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ముద్దలా అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ పిండి ముద్దను బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లబడనివ్వాలి. కొంచెం వేడి చల్లబడిన తర్వాత పిండి ముద్దను ఒక చాపింగ్ బోర్డు మీద కానీ లేదా ఒక వెడల్పాటి పళ్ళెం మీద కానీ వేసుకోవాలి. పిండిని తీసేసాం కదా, ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్లు పోసి నానబెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని మెత్తగా చపాతీ పిండిలాగా పిసకాలి. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసి మళ్ళీ ఒక్కసారి పిండిని బాగా మెత్తగా ఒత్తుకోవాలి. ఇదే పిండితో జిల్లేడికాయలు కూడా తయారు చేసుకోవచ్చండి. ఒకేసారి పిండిని ఈ విధంగా ఉక్కబెట్టుకుంటే బెల్లం తాలికలు, జిల్లేడికాయలు రెండు రకాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. జిల్లేడికాయల రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఇలా చాపింగ్ బోర్డు మీద చేస్తే చాలా బాగా వస్తాయండి. లేకపోతే ఒక పెద్ద ప్లేట్ తిరగేసి దానిపైన కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న పిండి ముద్దను తీసుకుని చేత్తో ఇలా రోల్ చేసుకుంటూ చేయాలి. చూడండి, నేను ఇక్కడ పొడి పిండిని వాడట్లేదు, నెయ్యి వేసాను కదా, చేతికి అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయండి.
ఇంకా ఈజీగా కావాలంటే జంతికలు వేసే గొట్టంలో వేసుకుని చేసుకోవచ్చు, కానీ నాకు ఇలా చేయడం అంటేనే ఇష్టం. మొత్తం అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మనం చేత్తో రోల్ చేసేటప్పుడు అరచేతిని మాత్రమే ఉపయోగించాలండి, చేతి వేళ్లతో కాదు. అరచేత్తో లైట్గా ప్రెస్ చేస్తూ చేయాలి. ఒకవేళ మీకు అవసరమైతే పొడి పిండిని కూడా వేసుకుని చేయొచ్చు. మొత్తం అన్నిటినీ ఇదే విధంగా చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ చాలా చక్కగా వచ్చాయి కదా, అన్నీ ఈక్వల్గా వచ్చాయి. లావు సన్నం కాకుండా అన్నీ ఒకే సైజులో వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకోవాలి. నేను నీళ్లు పోసి నానబెట్టాను కదా, ఆ గిన్నెనే వాడుతున్నాను బెల్లం తాలికలు ఉడికించడానికి. ఎక్కువ క్వాంటిటీతో చేసుకుని అంటే వెడల్పు లోతు ఎక్కువగా ఉన్న గిన్నెలు వాడాలి. నేను కొద్దిగా చేశాను కాబట్టి దీంట్లోనే ఉడికించేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు నీళ్లు పోయాలి. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా వేసి కలపాలి. ఇక్కడ పిండి, బెల్లం, నీళ్లు అన్నీ ఒకే కప్పుతో కొలతలు తీసుకున్నాను. బెల్లం కరిగాలండి. కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు దాన్ని కూడా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు కొబ్బరి తురుముని ఉడికించుకోవాలి. కొబ్బరి తురుము వేస్తేనే తాలికలు బాగుంటాయండి, లేకపోతే కొబ్బరి వేసుకోకపోతే అసలు బాగోవు. నాకైతే అసలు నచ్చదండి. కొబ్బరి వేస్తేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ తాలికలు చేసేటప్పుడు కొంచెం ఎక్కువ కొబ్బరి తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. బెల్లం పాకం పొంగుతుంది కదా, ఇప్పుడు తాలికలు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారే కాకుండా కొద్ది కొద్దిగా తీసుకుని వేసుకోవాలి. పిండిని ముందే బాగా ఉక్కబెట్టాం కాబట్టి ఇప్పుడు బెల్లంలో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి పాకం పీల్చుకోవడానికి. ఆల్రెడీ పిండి అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పాకంలో ఉడికించుకుంటే సరిపోతుంది. గరిటెతో కలపకుండా గిన్నెను ఒకసారి పట్టుకుని ఇలాగ కదపాలి. గరిటెతో కలపకూడదండి, కలిపితే విరిగిపోతాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరగా ఒక స్పూన్ బియ్య పిండిలో కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా కలపాలి. ఆ వాటర్ కూడా వేసి మరి కొద్దిసేపు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చిక్కబడుతుంది అన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బాగా చిక్కగా అవ్వకూడదు, కొంచెం తిక్కుగా అయినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి.
ఈ తాలికలు ఆ రోజు తిన్నా లేదా తర్వాత రోజు తిన్నా కూడా చాలా బాగుంటాయండి.
అంతేనండి, చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి,
బెల్లం తాలికలు ఇష్టంగా తినేవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అలానే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.